హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేహాకి రెండోసారి అక్షరాభ్యాసం ఏంటి అని అనుకుంటున్నారా? ఏం లేదండి, వీళ్ళ స్కూల్లో అక్షరాభ్యాసం జరుగుతుందనమాట. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా జరుగుతుంది, పూజ చేయిస్తారు అని ఏమీని. నార్మల్గా వీళ్ళ టీచర్ని అడిగితే ఒక రెండు బుక్స్ అలా తెచ్చుకోండి మేడం కొత్తవి అనేసి అన్నారు. అందుకోసమే నేను రెండు బుక్స్, పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్ ఇవన్నీ కొనుక్కు పట్టుకెళ్ళాను. పూజ చేయడానికి పసుపు, కుంకుమ, రైస్ ఇవన్నీ ఇచ్చారండి. పూజ అయితే చేసేసాము. పిల్లలు చూసారా ఎంత చక్కగా కూర్చున్నారో. పేరెంట్స్ చాలా తక్కువ మంది అయితే వచ్చారండి, అంటే లోకల్లో ఉన్న వాళ్ళే వచ్చారు. పేరెంట్స్ రాని వారి పిల్లలు అయితే చక్కగా కూర్చున్నారండి. మొత్తం పూజ మొత్తం చూసారు. మా పాప నిహారిక శ్రీకి ఫస్ట్ సారి అక్షరాభ్యాసం జరిగినప్పుడు స్లేట్ మీద రాసింది కదండి. ఇప్పుడు రెండోసారి అక్షరాభ్యాసం అప్పుడు పుస్తకం మీద రాయించామన్నమాట. పంతులు గారు రాయిస్తున్నారు ఓం నమ శివాయ అని చెప్పేసి. నేహ అయితే పుస్తకం మీద చాలా యాక్టివ్గా రాసిందండి. ఫస్ట్ అక్షరాభ్యాసం అప్పనపల్లిలో చేయించాం కదా, మీలో ఎవరైనా చూడాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ఇస్తాను లింకు, ఒకసారి చూడండి. నేహ చక్కగా రాసేసుకుని ఒక పక్కన వచ్చి కూర్చుందండి. సరస్వతీదేవి పూజ అంటే వైట్ కలర్ డ్రెస్ కదండి, అందుకే పాపకు వైట్ కలర్ డ్రెస్ వేసి తీసుకెళ్ళాను అనమాట. ఫస్ట్ సారి అక్షరాభ్యాసం చేసినప్పుడు వైట్ డ్రెస్ ఏమీ లేదు, నీట్గా ఫ్రాక్ వేసాను. ఇప్పుడు పంతులు గారికి దక్షిణ బియ్యము ఇచ్చేసి పాపకు కాళ్ళకు దండం పెట్టేసుకోమన్నాను. పంతులు గారు కూడా ఆశీర్వదించారు పాపని. ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టేసుకోమ్మా అని చెప్పేసి అంటే నేహ చాలా చక్కగా దండం పెట్టుకుంటుంది. నేహాకి రెండోసారి అక్షరాభ్యాసం సక్సెస్ఫుల్గా అయిపోయిందండి. Thank you for watching.